పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మాస్టర్ ప్లాను, పోలవరాన్ని పూర్తి చేయడం కోసం పవన్ కళ్యాణ్ జనసేన అధినేత మాస్టర్ ప్లాన్ అని మాస్టర్ ప్లాన్ అని వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఆయన పెట్టిన ఆయన మాట్లాడిన వీడియో షేర్ చేసిన తర్వాత నాకు ఒక్కసారిగా అనిపించింది, అరే ఇవన్నీ విని జనానికి పిచ్చి పడితే ఎవరిది బాధ్యత అని. అర్రర్రర్రర్రర్రే, నా జీవితంలో నా జీవితంలో ఒక ప్రాజెక్టు పూర్తి చేయాలి అంటే ఇంత గొప్ప ప్లాన్, ఇంత గొప్ప ప్లాన్ చెప్పే నాయకుడిని చూస్తానని కానీ నేను చరిత్ర పుస్తకాల్లోనూ చదువుకోలేదు. ఎందుకంటే మామూలుగా నాకు కొన్ని పుస్తకాలు చదవడం బాగా అలవాటు. అంటే రెండు లక్షలు చదవలేను లే, నా చేత కాదు, కానీ ఏదో కొన్ని వందలు పదుల పుస్తకాలన్నా చదవడం అలవాటు. చదివిన పుస్తకాల్లో చూస్తున్న ప్రస్తుత రాజకీయంలోనైనా భవిష్యత్తులోనైనా కూడా నేను ఇంత గొప్ప నాయకుడు, ఇంత గొప్ప విజనున్న వ్యక్తిని నేను చూస్తాననుకోలేదు. ఆయన మాటలు విని నిజంగానే జుట్టు పిక్కొని సొక్కాలిప్పి రోడ్ల మీద తిరిగి పిచ్చోళ్ళైతే బాధ్యత ఎవరు వహించాలి అని నేనైతే చాలా సూటిగానే అడుగుతున్నాను. అబ్బా, పోలవరం పూర్తి చేయకి ప్రధానంగా R R R and R package ప్రధాన అడ్డంకిగా ఉంది కదా. బేసిక్గా జాతీయ ప్రాజెక్టు అన్నీ మూసుకొని కేంద్రం ఫినిష్ చేసి కట్టియాలి. అలా మనం అన్ని వాళ్ళు కడితే మనకేమవుతుందని చంద్రబాబు ఏం చేశాడు, అప్పుడు ఎన్డీఏలో ఉన్నప్పుడే మేము కట్టుకుంటాము అని చెప్పి ఆయన ప్రాజెక్టు తెచ్చుకున్నాడా? తెచ్చుకొని దాన్ని ఇద్దరికి మార్చి ముగ్గురికి మార్చి లాస్ట్కి అది కొట్టకపోయే ప్రాజెక్టు ఒకటి ఒకటి ఏదో బేసిక్ ఒకటి చేసి వదిలిపెట్టాడు, అయిపోయి. తర్వాత జగన్ సర్కార్ వచ్చిన తర్వాత అది ఏమంటారు, రివైజ్డ్ ఎస్టిమేషన్ ప్రకారము ఆడ ఆమోదం పొందకచ్చుకున్నారు. దానికి ఇంకా డబ్బులు రిలీజ్ చేయించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. And R and R package కూడా ఖచ్చితంగా కావాలి, కేంద్రం ఇవ్వకపోతే ఎట్లా కుదురుతుంది అంటున్నారు. ఆయన వేలు ఆయన అడుగుతున్నారు, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ దానికి దిమ్మ తిరిగే ప్లాన్ ఏంటి తెలుసా? సపరేట్గా వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత are and are cess పెడతాడట. లక్ష అరవై వేల మంది గిరిజనులను అక్కడి నుంచి బయటపడేయడం కోసం Polavaram R and R package కోసం ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ కొంచెం అడుక్కుంటా, అర్థిస్తా, కొంచెం ఇయ్యండి అని. వాళ్ళు ఇస్తారా లేదా చూస్తాడట. తర్వాత ముప్పై మూడు వేల కోట్ల ప్యాకేజ్ కదా, ఐదు కోట్ల మంది ఆంధ్రులు ఉన్నాం కదా, ఆ ముప్పై మూడు వేల కోట్ల కోసం నేను కోటి రూపాయలు ఇస్తా, నేను కోటి రూపాయలు ఇస్తా, రాష్ట్రంలో అందరూ ఐదు పైసల పైసా అయినా ఇవ్వండి, ఐదు పైసలు ఇవ్వండి, పైసా ఇవ్వండి, నేను చంద్రబాబుకు చెబుతా అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద ఒక సెస్ పెడితే నేను కోటి రూపాయలు ఇస్తా, మీరు ఇవ్వండి. ముప్పై మూడు వేల కోట్లు ఆరు నెలల్లో ఫినిష్ చేసేసి పోలవరాన్ని కట్టేద్దాం అన్నాడు. అరే నేనేమన్నా వింటున్నది నిజమా అబద్ధమా?
అరే ఇది జనసేన పార్టీ అకౌంటే కదా, మాట్లాడుతున్నది పవన్ కళ్యాణే కదా, ఇదేమైనా ఏఐతో ఏమైనా చేసి పెట్టారా అని నాకు ఒక్కసారిగా పిచ్చెక్కిపోయింది. ముప్పై మూడు వేల కోట్లు జనాల నుంచి సెస్ రూపంలో పూర్తి చేసి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తావా? స్వామి నీకు దండం పెడతానయ్యా. అరే పిచ్చి గిచ్చి పడితే జనాలకి ఇవి విని ఏం నాయకుడు అయ్యా నువ్వు, ఎవరయ్యా నిన్ను రాజకీయ పార్టీ అధ్యక్షుడు అనింది? ముప్పై మూడు వేల కోట్లు జనాల నుంచి సెస్ వసూలు చేసి పోలవరం పూర్తి చేస్తావా? నీకు పిచ్చి పట్టిందా, వినే వాళ్ళకి పిచ్చి పట్టిందా? యా ఊరయ్యా స్వామి నీది? యా ఊరంటే ఏమో నాకు తెలియదు, మొన్న అడుగుతున్నారుగా ముద్రగడ పద్మనాభ గారు, నీ ఊరేంది చెప్పండి, హైదరాబాద్ కదా. అమ్మమ్మమ్మమ్మ, అసలు పోలవరం పూర్తి చేయాలంటే ఇంత గొప్ప ప్లాన్ ఉందా? ఆ ఎనభై కోట్లు తొంభై కోట్లు ఆ చెత్త మీద ప్రాజెక్ట్ చెత్త వసూలు చేయడం కోసం అని చెప్పి ప్రభుత్వం పన్ను వసూలు చేస్తే ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు దానికే ఓ అని చెప్పి నెత్తి మీద జుట్టు పెట్టి చేయి ఊపుకుంటుంటావు. పోలవరం పూర్తి చేయాలంటే నువ్వు కోటి రూపాయలు ఇస్తావా? ముప్పై మూడు వేల కోట్లు జనం నుంచి వసూలు చేయాలా? సపరేట్ సెస్ పెట్టి ఆరు నెలల్లో వసూలు చేయాలా? అమ్మా ఏమైపోతారా బాబు మనుషులు ఇటువంటి వాళ్ళ మాటలు వింటే. అసలు బె కర్మ కాకుంటే ఇట్లాంటి వాళ్ళందరూ పార్టీలు పెట్టి ఇట్లాంటి వాళ్ళు పార్టీలకు అధ్యక్షులే ఇటువంటి విధానాలా? ఏం ఆలోచన ఉందయ్యా స్వామి, ఛీ.